హాయ్ అండి, welcome to our channel. నేను మీ వాసంతి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అయితే అందరికీ శ్రీకృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు అండి. ఇవాళ అయితే మార్నింగే లేచి ఇంట్లో పనులన్నీ అయితే కంప్లీట్ చేసుకొని దీపం కూడా పెట్టేశాను దేవుడి దగ్గర. దేవుడి పూజ కూడా కంప్లీట్ అయిన తర్వాత మీకు మార్నింగే చెప్పాను కదా, పాపనైతే ఇవాళ కృష్ణుడిగా అయితే మంచిగా రెడీ చేయాలి అనుకున్నాను అని. అందుకోసం ముందుగా అయితే మొత్తం పని అంతా కంప్లీట్ చేసుకున్నాను. ఇలా మొత్తం పని అంతా కంప్లీట్ చేసుకోవడం వల్ల మనం ప్రశాంతంగా అయితే ఏదైనా పని పెట్టుకుంటే మాత్రం ప్రశాంతంగా ఉంటుంది అని నా ఉద్దేశం. అందుకనే మార్నింగ్ అయితే పని అంతా పూర్తి చేసుకొని ఇంకా పాపనైతే కృష్ణయ్య గెటప్లోనికి చేంజ్ చేయాలి అనేసి అనుకున్నాను. పాపకైతే మార్నింగే స్నానం అనేది చేయించేసానండి. ఇంకా దీపం పెట్టేటప్పుడు కూడా నన్ను వదలలేదు. సరే అనేసి నా పక్కనే నిల్చోపెట్టుకొని దీపం అయితే ముట్టించేసుకున్నాను. తర్వాత నేను పాప కోసం అయితే కన్నయ్యలా రెడీ చేయడానికి కొన్ని ఆర్నమెంట్స్ అయితే కొనుక్కున్నానండి. ఇవి వచ్చేసి ఇవన్నీ కూడా చూడండి, ఇవి మెడలో వేసుకునే దండలే కానీ చేతికి కట్టుకునేవే కానీ, అండ్ ఇవైతే క్లాత్స్ అండి. పాప కోసం అయితే ఇవి తీసుకొచ్చాను నేను. కన్నయ్యగా మనం రెడీ చేయాలని చెప్పాను కదా నేను, అందుకోసం అయితే ఇవి తీసుకున్నాను. ఇంకా పాపనైతే రెడీ చేయాలి. ఫస్ట్ అయితే తనకి నార్మల్గా పాయింట్ అయితే వేసేసానండి. అసలుకి ఎంత సతాయిస్తుందో అనేసి అయితే అనుకున్నాను, బట్ పర్లేదండి, కొంచెం నాకైతే కొంచెం సపోర్టివ్గానే అనిపించింది అనమాట. మరీ అంతలా అయితే సతాయించలేదు. ఓకే, సతాయించడం అని అంటే మరీ నార్మల్గా ఏమీ లేకుండా అయితే లేదండి. అప్పుడప్పుడు తన కొంటి చేష్టలు అన్నీ కూడా బయట పెట్టింది. యాక్చువల్గా అయితే నా ప్లాను తనని గోపికమ్మలాగా రెడీ చేయాలి అనుకున్నాను. కాకపోతే తన అల్లరి చేష్టలకి కన్నయ్యనే కరెక్ట్ అని మళ్ళీ కూడా అనిపించి ఇంకా కన్నయ్యలా అయితే రెడీ చేసేసాను. నేనేమో షర్ట్ వేద్దామనేసి షర్ట్ వేస్తున్నాను. తను మాత్రం ఆగకుండా అక్కడ ఉన్న దండ తీసుకొని మెడలో అయితే వేసేసుకుంది. ఆ తీయను, అసలు నేను తీస్తాను అంటే కూడా దాన్ని తీయనివ్వట్లేదు అనమాట. ఇంకా అలానో ఇలానో చేసి మెడలో నుండి దండ అయితే తీసేసి షర్ట్ అనేది వేశాను. ఆ షర్ట్కి కూడా ఆ దారాలు కట్టడానికి అయితే అమ్మా తల ప్రాణం తొక్కొచ్చిందండి. అస్సలకి కట్టనివ్వదు, లేసి పరిగెడుతుంది. మా ఇంటి పక్కన పాప ఉంటుందన్నమాట, వాళ్ళిద్దరు కూడా చాలా బెస్ట్ ఫ్రెండ్స్ అనమాట. అది ఏది తీసుకుంటే దీనికి అదే కావాలి, ఇది ఏది ముట్టుకుంటే దానికి అదే కావాలి, అలా అనమాట. అలా చేసింది. చాలా అయితే చాలా అల్లరి అయితే చేసేసింది. ఇంకా నా ఒక్కదానితో అయితే అస్సలు అవ్వలేదండి. నేను అత్తమ్మ ఇద్దరం కలిసి అయితే పాపనైతే కన్నయ్యలా అయితే రెడీ చేసేసాము. అసలుకి ఏది పెట్టాలి అనే కానీ అస్సలకి ఎంత అంటే చిరాకు చిరాకుగా పడింది అనమాట. తర్వాత ఇంకా మేమే అది ఇది చెప్పుకుంటూ అది ఇది చూయించుకుంటూ నెమ్మదిగా అయితే తను ప్రిపేర్ చేసేసాము. ఏదైనా గట్టిగా అన్నాను అనుకోండి మళ్ళీ ఏడ్చేస్తుంది, మళ్ళీ ఏడ్చింది అనుకోండి ముఖం అంతా పాడైపోతుంది. అందుకని చెప్పేసి తనని ఏడిపించకుండా అది ఇది బుజ్జగిస్తూ అది ఇది చెప్పుకుంటూ అయితే పెట్టేశాను.
పౌడర్ వేసుకోదండి, అస్సలకి పౌడర్ వేసుకోదు. కాకపోతే బొట్టు మాత్రం ఎంత చక్కగా పెట్టించుకుంటుందో, అస్సలకి కదలకుండా ఎంత కోఆపరేట్ చేసిందో ఈ బొట్టు పెట్టడంలో అయితే. మంచిగా కూడా నా ఒళ్ళో కూర్చొని నేను చెప్పినట్టుగా కళ్ళు, ముక్కు అవన్నీ కూడా నీట్గా కదలకుండా పెట్టిందనమాట. నేను కూడా నార్మల్గా బొట్టు అయితే పెట్టేశానండి. ఎందుకనంటే మళ్ళీ ఎక్కువసేపు పట్టుకున్నాను అనుకోండి తనని, తనకి ఇరిటేషన్ అనిపించి ఏడ్ చేస్తుంది అనేసి నార్మల్గా అయితే సింపుల్గా రెడీ చేశాను. కాకపోతే ఆ డ్రెస్ వేయగానే సగం కన్నయ్యలా అయిపోయింది. ఇంకా బొట్టు పెట్టగానే అయితే పూర్తిగా కన్నయ్యలాగే అనిపించింది అనమాట. అసలు ఆ బొట్టు పెట్టగానే పాప ఎంత కలగా అనిపించిందో, అసలుకి నిజంగా కన్నయ్య ఇంటికి వచ్చాడేమో అన్నంత ఫీలింగ్ అయితే వచ్చిందండి. ఇంకా తర్వాత ఒక్కొక్కటి ఆర్నమెంట్ ఏవేవైతే తీసుకున్నానో అవన్నీ కూడా పాపకు వేసేసాను. ఇంక ఇదంతా పక్కన ఉండింది. నేనేమో బొట్టు పెడుతున్నాను, అది బొట్టు అనేసి తనకి తెలీదు అనమాట. నార్మల్గా ఒక రోజు అయితే నేను పాలిష్ పెట్టాను అనమాట. అది రెడ్ కలర్లో ఉండడం వల్ల చేతికి పెట్టమనేసి మారం చేసింది. ఇంకా ఏడుస్తుంది అని చెప్పేసి అత్తమ్మ అయితే ఇక్కడ నెయిల్ పాలిష్ అయితే పెట్టేస్తుంది. ఇంకా రెండు చేతులకు నెయిల్ పాలిష్ పెట్టిన తర్వాత ఊరుకుంటుందా, కాళ్ళకు కూడా పెట్టమని గోల చేసింది అనమాట. సరే అని చెప్పేసి ఆ రెండు చిట్టి చిట్టి కాళ్ళకు కూడా నెయిల్ పాలిష్ అయితే పెట్టేశాము. యాక్చువల్గా పారాణి అయితే కలిపానండి, బట్ అస్సలకి అంటే అస్సలకి కోఆపరేట్ చేయలేదు. అసలుకి పెడుతూ ఉంటే పరిగెత్తుకుపోయింది అనమాట. ఇంకా సర్లే పారాణి లేకపోయినా పర్వాలేదు అనేసి పారాణి అయితే పెట్టలేదండి. ఇంకా నెయిల్ పాలిష్, బొట్లు ఇవన్నీ కూడా వేసేసి చేతికైతే ఆ దండలు అయితే కట్టేశాను. అవన్నీ కూడా లాగేసుకుంటుంది, ఎంత కట్టినా మళ్ళీ మళ్ళీ లాగేస్తుంది, ఏదో ఒకటి కావాలి ఏడ్చేస్తుంది. నేను అనుకున్నాను మొత్తం అయ్యేంత వరకు ఏడవకుండా ఉంటే చాలురా బాబు అనేసి. కాకపోతే ఆ పని కూడా చేసేసిందండి. మొత్తం అంతా రెడీగా చేసేసాను. ఒక టూ త్రీ మినిట్స్లో ఇంకా మొత్తం కంప్లీట్ అవుతుంది అన్నప్పుడే ఇంకా తను ఏడుపు అనేది మంచిగా స్టార్ట్ చేసేసింది. మొత్తం రెడీ అయిన తర్వాత ఏడుస్తూ ఉంటే నిజంగా అంటే నిజంగా చిన్ని కన్నయ్య ఎలా ఏడుస్తాడో సేమ్ అట్లనే అనిపించిందండి నాకు. ఎంత క్యూట్గా ఉందో అలా ఏడుస్తుంటే కూడా మంచిగా అనిపించింది. అసలు ఎప్పుడైనా కానీ ఏడుస్తుంటే అయ్యో అనిపించింది అనమాట. ఆ ఫేస్లో అంత రెడీ చేసిన తర్వాత ఏడుస్తుంటే ఇంకా ఎంత ముద్దుగా అనిపించిందో అసలుకి. కొంచెం సేపు అయితే ఏడ్చింది. ఇంకా తర్వాత మళ్ళీ కూడా మాన్పించేసి లాస్ట్కి అయితే ఆ కిరీటాన్ని అయితే కట్టేశానండి. అంతే అనమాట. మా చిన్ని కన్నయ్య అయితే నీట్గా రెడీ అయిపోయాడు. ఇంకా అస్సలకి పరిగెత్తడం అండి, అంతగా పరిగెత్తడం అనమాట. అస్సలకి రెండు నిమిషాలు కూడా ఎత్తుకుంటానంటే కూడా లేకుండా పరిగెత్తడం. ఇంకా అలానో ఇలానో తీసుకొని ఎత్తుకున్నాను. తర్వాత హాయ్ చెప్పమన్నాను, బట్ తనైతే చెప్పలేదు. తర్వాత అమ్మకి పప్పు పెట్టు అనగానే మంచిగా అయితే నాకు ముద్దులు అయితే చకచకా ఇచ్చేసింది. తను ముద్దులు ఇచ్చిన తర్వాత ఇంకా సరే అనేసి అప్పుడు అనమాట మన వ్యూవర్స్కి అందరికీ కూడా ఒకసారి హాయ్ చెప్పు అని అంటే అప్పుడు అనేది తను హ్యాపీగా నవ్వుకుంటూ అయితే హాయ్ అనేది చెప్పేసింది. ఇంకా ఇంకా తన కాళ్ళకైతే పట్ట పగ్గాలు లేవండి. నిజంగా చిన్ని కన్నయ్య ఎన్ని కొంటె చేష్టలు చేస్తాడో అంతకి వంద రెట్లయితే ఇది ఇవాళ చేసేసింది. ఒక్క దగ్గర కుదురుగా కూర్చోలేదండి, పరిగెత్తడం పరిగెత్తడం పరిగెత్తడం.
ఎంత మంచిగా ఫోజులు ఇస్తుందో అసలుకి. ఒక్కొక్క ఫోటో అయితే అద్భుతం అనమాట. చాలా ఫోజులు ఇచ్చింది మంచిగా. నేను రెడీ చేయడానికైతే కష్టపడ్డాను. కాకపోతే దీన్ని రెడీ చేసిన తర్వాత అది నడుస్తుంటే దాన్ని చూసి అయితే ఆ కష్టం మొత్తం కూడా అరే ఇంత ఇంత దీనికోసమా నేను అనేసి అన్న ఫీలింగ్ అయితే నాకు అనిపించింది. ఎంత చక్కగా మంచి మంచి ఫోజులు ఇచ్చిందో. తర్వాత అయితే ఇంకా స్టార్ట్ అయితే చేసింది అన్నీ లాగేసుకోవడము. ఇంకా ఇరిటేషన్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. నేను ఫ్లూట్ ఇస్తుంటే దాన్ని తీసి అయితే కింద అయితే కొట్టేసింది. ఇంకా ఇట్లా అయితే మా కన్నయ్యనైతే ఇలా ప్రిపేర్ చేసుకున్నామండి. మంచిగా కూడా రెడీ చేసుకున్నాము. మా కన్నయ్య మీకు ఎలా అనిపించింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే తెలియచేయండి. ఇలా కన్నమ్మని కన్నయ్యలా రెడీ చేసిన తర్వాత లాస్ట్కి అయితే వెన్న అయితే పెట్టాలి కదా మరి, అందుకని చెప్పేసి వెన్న అయితే పెట్టాను. ఆ వెన్న తింటుంటే చూడాలి, అబ్బబ్బబ్బబ్బో అసలు ఎంత క్యూట్ ఎక్స్ప్రెషన్స్, ఎంత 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 అంటే చాలా అంటే చాలా క్యూట్ క్యూట్ ఎక్స్ప్రెషన్స్ అయితే ఇచ్చేసింది. నిజంగా చిన్ని కన్నయ్య వచ్చి మా ఇంట్లో కూర్చొని వెన్న తింటున్నాడేమో అన్నట్టుగా అనిపించింది. ఆ ఆ చేతిలో అయితే చాక్లెట్ పట్టుకొని ఈ చేతితో వెన్న అయితే పట్టుకొని మొత్తం కూడా తినేసింది. తనకి యాక్చువల్గా వెన్న అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా ఒక చేతి రెండు చేతులతో పోయి మొత్తం మూతికి, ముక్కుకు, బట్టలకు అన్నిటికీ కూడా తినిపించేసింది. మొత్తం టోటల్గా అయితే మొత్తానికి మొత్తానికి అయితే మొత్తం కూడా తినేసిందండి. ఇలా మొత్తం ఇలా అయితే మా కృష్ణాష్టమిలో మా చిన్ని కృష్ణయ్యని అయితే రెడీ చేసుకున్నాము. తర్వాత అయితే ప్లా టెంపుల్కి వెళ్ళే ప్లాన్ అయితే ఉండింది. పాపను కూడా తీసుకెళ్దామని అనుకున్నాను. బట్ అక్కడికే సన్నగా అయితే వర్షం వర్షం అయితే పడడం స్టార్ట్ అయింది. మళ్ళీ అక్కడికి వెళ్ళే లోపు ముందే వెళ్ళేది బండి పైన కాబట్టి పాపను ఎందుకు తీసుకెళ్ళడము అని చెప్పేసి ఇంకా పాపనైతే తీసుకెళ్ళలేదండి. ఇంకెలాగో అనుకున్నాం కాబట్టి నేను మా హస్బెండ్ అయితే ఇద్దరమైతే వెళ్ళిపోయాము. నార్మల్గా అయితే కార్లో అయితే తీసుకెళ్లే వాళ్ళము, కాకపోతే బైక్లోనే వెళ్ళాం కాబట్టి ఆల్రెడీ వెదర్ కూడా కొంచెం కూల్గా ఉంది. మళ్ళీ కూల్ వెదర్కి తీసుకెళ్ళాము అనుకోండి పాపకు జలుబు చేస్తుంది, ఎందుకు దాన్ని బాధ పెట్టడము అనే ఉద్దేశంతో అయితే నేను మా హస్బెండ్ ఇద్దరమే వెళ్ళాము. అత్తమ్మ మామయ్య పాపనైతే చూసుకుంటాము, మీరు వెళ్ళి రండి అన్నారు. ఇంతకు చెప్పడం అయితే మర్చిపోయానండి, మేము వెళ్ళింది అయితే జగన్నాథ టెంపుల్ అండి. ఇవాళ కృష్ణాష్టమి కదా, అందుకనే జగన్నాథ టెంపుల్ అయితే వెళ్ళాము. ఇది ఇక్కడ బొల్లారం దగ్గర ఉంటుందండి టెంపుల్. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎవరైనా మీకు ఇక్కడ బొల్లారం సైడ్ దగ్గరగా అయితే ఉండి ఉంటే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ టెంపుల్కి వెళ్తే మట్టుకు మంచి పీస్ఫుల్గా అనిపిది అనిపిస్తుంది అనమాట. ఇవాళ కృష్ణాష్టమి కాబట్టి అసలుకి ఎంత అసలుకి కార్లు అయితే రోడ్డు పైన మధ్యలో అంత వరకు కూడా కార్లే ఉన్నాయండి. అంత మొత్తం పార్కింగ్ అనమాట. చాలా క్రౌడ్ అంటే చాలా క్రౌడ్ వచ్చింది. ఇది వచ్చేసి ఎంట్రన్స్ అనమాట మనకి జగన్నాథ టెంపుల్. ఈ టెంపుల్ అయితే ఆర్కిటెక్చర్ అండి సూపర్ అంటే సూపర్ అనమాట. చాలా బాగా అనిపిస్తుంది. ఇది ఎంట్రన్స్ అయితే ఫస్ట్ అయితే మేము వెళ్ళి ముందుగా అయితే కార్లు అయితే వాష్ చేసుకొని దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి.
అసలు దర్శనానికి కూడా లైన్ అయితే నార్మల్గానే ఉంటుందండి. ముందు రోజుల్లో అయితే ఎప్పుడైనా ముందు ఎప్పుడైనా వెళ్ళిన వాళ్ళ వెళ్ళే వాళ్ళం అనమాట. అప్పుడు ఏమి క్రౌడ్ ఎక్కువ ఉండేది. బట్ ఇవాళ అయితే కృష్ణాష్టమి కాబట్టి అసలు ఎంత క్రౌడ్, అసలు కింది వరకు అయితే లైన్ ఉంది. ఇక్కడైతే ఫస్ట్ టెంకాయ అయితే కొట్టేసుకున్నాము. తర్వాత లైన్లో అయితే వెళ్ళి నిలబడ్డాము. పైకి చూడగానే ఆర్కిటెక్చర్ ఎంత బాగా అనిపించిందో, అందుకనే మీకు చూద్దామని వీడియో అయితే తీసేసాము. చాలా బాగా చెక్కారండి, అసలుకి ఎంత బాగా చెక్కారో. ఇదంతా కూడా పాలరాతితో ఉంది అనమాట. దానిపైన ఎంత చక్కగా ఉన్నాయో బొమ్మలు అన్నీ కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా తర్వాత అయితే లైన్లో నిలబడి క్యూ లైన్లో దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. అలా దర్శనానికి వెళ్తూ ఉంటే కూడా చుట్టుపక్కల మొత్తం కూడా వీడియో అయితే తీశానండి. అసలుకి ఎంత బాగున్నాయో గుడి గోపురాలు అవన్నీ కూడా. అసలుకి ఫొటోస్ తీసుకుంటే ఎంత ఎక్సలెంట్గా వస్తున్నాయో అసలుకి ఫొటోస్ అయితే అంత అంత బాగున్నాయన్నమాట. ఖచ్చితంగా మీరు ఒకవేళ అయితే మీరు ఎప్పుడైనా ఏదైనా టెంపుల్కి నార్మల్గా వెళ్ళాలి అనుకుంటే మాత్రం ఈ జగన్నాథ టెంపుల్ అయితే మీ లిస్ట్లో యాడ్ చేసుకోండి. వెళ్ళి వచ్చినాకైతే ఖచ్చితంగా అంటున్నాను కదా, చాలా బాగుంది అని అయితే ఫీల్ అవుతారనమాట. తర్వాత గుడిలోనికైతే ఎంట్రన్స్ దగ్గర అయితే ఇది అండి. గుడిలో ఎంట్రన్స్ దగ్గర కూడా చాలా బాగా అనిపించింది ఈ ఆర్కిటెక్చరు. మంచి మంచి బొమ్మలు అయితే చెక్కారు. ఇవన్నీ కూడా చాలా బాగున్నాయని రియలిస్టిక్ అనమాట. అవన్నీ కూడా నిజంగా చూస్తున్నామేమో అన్నట్టుగా ఉన్నాయన్నమాట. అంటే గోడకు చెక్కినట్టుగా కాకుండా త్రీ డి యానిమేషన్ అంటారు కదా, ఆ విధంగా అయితే ఉన్నాయి. తర్వాత అయితే లోపలికి అయితే వెళ్ళిపోయి దర్శనం అయితే చేసేసుకున్నాము. అండ్ దర్శనానికి వెళ్తూ ఉంటే కూడా మనము నార్మల్గా అయితే దేవుణ్ణి మనము రెండు చేతులతో మొక్కుతాం కదా, ఇక్కడ ఏంటి అని అంటే రెండు చేతులు కూడా పైకి పెట్టుకొని మొక్కాలన్నమాట. ఇక్కడ జగన్నాథ టెంపుల్లో అయితే అలా మొక్కాల్సి ఉంటుంది. అండ్ ఇవాళ కృష్ణాష్టమి కాబట్టి ఈ జగన్నాథుడు అంటే కూడా కృష్ణుడే అని అర్థం కాబట్టి ఇక్కడ కన్నయ్య కోసం అయితే ఒక సపరేట్గా ఉయ్యాల అనేది కట్టారు. ఆ ఉయ్యాలలో చిన్ని కన్నయ్యని అయితే కూర్చోబెట్టి అందరూ వెళ్తూ ఊపుతున్నారనమాట ఉయ్యాలని. తర్వాత నేను మా హస్బెండ్ అయితే చక్కగా అయితే ఫోటో అయితే తీసుకున్నాము. చాలా మంది అసలు ఫొటోసే తీసుకుంటున్నారండి, ఎందుకంటే అంత బాగుంది వ్యూ అనేది, ఎంత చక్కగా ఉందో అసలు చూడడానికి అయితే రెండు కళ్ళు సరిపోవట్లేదు అనమాట, అంత చక్కగా ఉంది వ్యూ. ఇట్లా అయితే మా దర్శనం కంప్లీట్ చేసుకున్నాము. అన్ని టెంపుల్స్ ఉన్నాయి ఇక్కడ, అమ్మవారి టెంపుల్, వినాయకుని టెంపుల్ ఇవన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ చూసేసి ఇంటికైతే వచ్చేసాము. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. Thank you అండి. బాయ్.